పిసిసి అధ్యక్షుడు మాట్లాడుతూ సార్ మొన్న ప్రెస్ మీట్లో 42 కాదు మేము 46 ఇస్తామని ఆయన సవాల్ చేస్తున్నాడు సార్. మరి ఏ విధంగా ఇస్తారు సార్? 42కే గతి లేదు, 46 ఇచ్చే అవకాశం ఉందంటారా సార్? ఇది
ఇప్పుడు పిసిసి అధ్యక్షుడిగా తన యొక్క పార్టీ ప్రభుత్వాన్ని సమర్థించుకోవటంలో తప్పు లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే అనేక జడ్జిమెంట్లు వచ్చి 50% దాటొద్దు అనేది అప్పుడు వచ్చినాయి. మరి అప్పుడెందుకు కాంగ్రెస్ ప్రభుత్వము ఇలాంటి జడ్జిమెంట్లకు ప్రతికూలంగా చట్టాలు పార్లమెంట్లో కొత్త చట్టాలు చేసి వాటిని సవరించడానికి ఎందుకు ప్రయత్నం చేయలేదు? మరి వాళ్ళ హయాంలోనే ఎన్నోసార్లు బీసీల రిజర్వేషన్లను కొట్టివేశాయి. మరి ఎన్నిసార్లు చట్టాలను తీసుకొచ్చిండ్రు, ఎన్నిసార్లు బీసీల మద్దతుగా ఎన్ని చట్టాలు ఎన్ని శాసనాలు తీసుకొచ్చి ఎంతమందిని నియామకం చేసిండ్రు? అంటే తనున్నప్పుడేమో చేయదు, వేరే వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇంకా అడ్డగోలిగా మాట్లాడటానికి అవకాశం ఉంది. నేను అంటున్న పిసిసి అధ్యక్షులు మహేష్ గారు, మరి ఆయన చాలా సీనియర్ నాయకులు. నాకు తెలిసి ఏంటంటే అసలు ఎన్ఎస్యుఐలో విద్యార్థి ఉద్యమం నుంచి ఇంత సుదీర్ఘంగా ఇంత అనుభవంతో ఉన్న వ్యక్తి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎవరు లేరు నాకు తెలిసి. అంత కింది స్థాయి నుంచి ఒక విద్యార్థి దశ నుంచే అంకిత భావంతో పనిచేసినటువంటి వ్యక్తి మహేష్ గారు, చాలా సిన్సియర్ నాకు తెలిసి. ఆయనకే ఇన్ని సంవత్సరాల తర్వాత ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేకపోయింది, నిజామాబాద్ నుంచి ఎవరెవరో వచ్చారు, బయట నుంచి వచ్చి వేరే జిల్లాల వాళ్ళు వచ్చి పోటీ చేశారు, వేరే ప్రాంతాల నుంచి వచ్చి పోటీ చేశారు. వాళ్ళు ఆ జిల్లాలో అంకిత భావంతో పనిచేసిన మహేష్ కుమార్ కు ఎమ్మెల్యే టికెట్ రానటువంటి పరిస్థితి. ఎమ్మెల్యే ఆఖరికి ఎమ్మెల్సీ వచ్చింది, పిసిసి అధ్యక్షుడికి ఇచ్చారు. కానీ పిసిసి అధ్యక్షుడిగా ఉంటూ కూడా ఇప్పుడు బీజేపీలో నడ్డా అనే వ్యక్తి పార్టీ అధ్యక్షుడిగా ఉంటూ మంత్రిగా ఉన్నాడు కేంద్రంలో. గతంలో డి శ్రీనివాస్ కూడా పిసిసి అధ్యక్షునిగా ఉండి మంత్రిగా ఉన్నాడు. కానీ ఇప్పుడు పిసిసి అధ్యక్షునికి ఎందుకు మంత్రి పదవి ఇవ్వటం లేదు? ఎందుకు ఖాళీ పిసిసి అధ్యక్షునిగానే కొనసాగిస్తున్నారు? ఒకవేళ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే మేమేమంటున్నాం అనంటే 42% బోనియండి, 46% బోనియండి, మాకు స్థానిక సంస్థలు ఏమొద్దు, మీ పార్టీ ద్వారా నామినేటెడ్ పదవులలో ఇప్పియండి, 50% 60% ఇప్పియండి. అదేవిధంగా మీ మంత్రివర్గాన్ని రాజీనామా చేయించి, మీ చేతులు ఉన్నదే కదా, మీ చేతుల్లోనే రాజీనామా చేయొచ్చు. మంత్రులంతా రాజీనామా చేస్తే మళ్ళీ కొత్త మంత్రి వర్గం ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంది. దాంట్లో ఇవ్వండి, 46% బీసీలకు మంత్రి పదవులు ఇవ్వండి, అది ఏమీ అడ్డం లేదు కదా, దానికి ఏమీ సుప్రీంకోర్టు అడ్డుపడతలేదు, 50% దాటొద్దని ఏమి నిబంధన లేదు. మీ రాహుల్ గాంధీ గారే చెప్తున్నారు ఏమని, జనాభా ప్రాతినిధ్యం ప్రకారం అందరికీ ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు, ప్రాతినిధ్యం, రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఈ మధ్యకాలం నుంచి మాట్లాడుతున్నాడు. మరి దాని ప్రకారం మీరు ఇవ్వాలి కదా. ఆయన మాటలను అర్థం చేసుకున్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారు వెంటనే రాజీనామా చేయించి మంత్రివర్గాన్ని, మరి అది రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా జనాభా ప్రాతిపదికన మంత్రి పదవులు ఇవ్వాలి. అదేవిధంగా ముఖ్యమంత్రి కూడా మార్చొచ్చు. ఇప్పుడు 2 సంవత్సరాలు కావస్తుంది. 2 సంవత్సరాలు అయిన తర్వాత ముఖ్యమంత్రిని మార్చి మహేష్ కుమార్ను చేయమనండి పిసిసి అధ్యక్షుడు. పాపం మొదటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి విద్యార్థి దశ నుంచి పోరాటాలు చేసుకుంటూ వస్తున్నాడు. అతను ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఉంది. అతను నిజంగా దానికి సూటబుల్. ఎందుకు ఇవ్వరు? అంత సీనియారిటీ ఉన్నటువంటి, అంత కింది స్థాయి నుంచి పనిచేసిన నాయకుడు ఎవరున్నారు చెప్పండి రాష్ట్రంలో? ఎవరు లేరు. కానీ ఎందుకు ఇవ్వటం లేదు అంటే ఒక బీసీ ముఖ్యమంత్రి కావద్దా? భట్టి విక్రమార్క పాదయాత్ర చేశాడు పాపం తిరిగి, దానివల్ల కొంత మార్పు వచ్చింది వాతావరణంలో. ఆయనకు ముఖ్యమంత్రి ఇవ్వండి ఒక 2 సంవత్సరాలు, ఒక సంవత్సరంన్నర ఇవ్వండి, ఒక సంవత్సరం అన్న ఇవ్వండి ఆఖరికి. అంటే నీ చేతిలో ఉన్నాయి, మీ పార్టీ చేతిలో ఉన్నాయేమో మీరు ఇవ్వటానికి సిద్ధంగా లేరు. ఇక లిటిగేషన్ సమస్యలు పట్టుకొచ్చి 9th షెడ్యూల్లో పెట్టండి లేని వాటి గురించి ఎందుకు మాట్లాడటం అనవసరంగా? దానివల్ల ఉపయోగం ఏముంది? మీరు మోసం చేసుకున్న వైఖరి బయటపడటం తప్ప ఏం ఉపయోగం లేదు. మీ చేతుల్లో ఉన్నది ఇవ్వండి, ఫస్ట్ కాంట్రాక్టులు ఇవ్వండి. ఒక బీసీలకు ఒక 500-600 కోట్ల బడ్జెట్ ఉన్నాయి, కాంట్రాక్టులు ఇవ్వండి. ఎంతసేపు ఆ రెడ్డి, ఈ రెడ్డి, ఈ రావు, ఆ రావులు వీళ్ళే కనిపిస్తారా కాంట్రాక్టర్లు అంతా? ఇక పెద్ద అన్ని పట్టుకుంటే వాళ్ళు వీళ్ళంతా సబ్ కాంట్రాక్టర్లు. ఏది గల్లీలలో కాలువ తవ్వటానికి సబ్ కాంట్రాక్టర్లు అన్ని బీసీలకు డ్రైనేజీలు ఇస్తున్నారు, మొత్తం చిన్న చిన్న ఇస్తున్నారు. మంత్రి శాఖలు కూడా చిన్న చిన్న శాఖలు, అధికారాలు లేని, పవర్ లేని మంత్రి శాఖలు. అంటే కాంట్రాక్టులలో కూడా మున్సిపాలిటీ లెవెల్లో ఉన్న కాంట్రాక్టులు బడుగు బలహీన వర్గాలకు, బ్యూరోక్రసీలో కూడా అంతే. ఉద్యోగస్తులంతా క్లర్కులు, ప్యూన్లు, ఈ మున్సిపాలిటీలో పనిచేసే ఉద్యోగస్తులు, చిన్న చిన్న ఉద్యోగాలలో అంతా 80% మా వాళ్ళే. ఇక సెక్రటేరియట్ నిండా 80% అగ్రకులాలే. అంత పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద జీతాలు, వాళ్ళ కార్లు, హోదాలు, విమానాలలో ఢిల్లీ పోయొచ్చేయన్నీ వాళ్ళకు ఉంటాయి. ఇక కింది స్థాయి బండ చాకిరీ పనులు చేసేవన్నీ బడుగు బలహీన వర్గాలకు ఉంటాయి. కాబట్టి అన్నీ ఎక్కడ చూసినా అదే. ఇక పార్టీలలో కూడా కింది స్థాయి పోస్టులన్నీ కింది వర్గాలకు ఉంటాయి, ముఖ్యమంత్రి పోస్టులన్నీ పై వర్గాలకు ఉంటాయి. మంత్రి పదవులు మంచి పవర్ఫుల్ మంత్రివర్గ శాఖలన్నీ పెద్ద వర్గాలు వస్తేనే వాళ్ళైతేనే ఇస్తారు, మిగతా వాళ్ళకి ఇయ్యరు. ఇక బడుగు బలహీన వర్గాలకు బడుగు బలహీన వర్గాల శాఖలు ఇస్తున్నారు. ఇవన్నీ ఏంటిది? ఇది కుల వ్యవస్థ అంతా కూడా కాంగ్రెస్ పార్టీలో నడుస్తుంది, సెక్రటేరియట్ లో నడుస్తుంది కుల వ్యవస్థ, అసెంబ్లీలో కూడా కుల వ్యవస్థ నడుస్తుంది, టికెట్లు ఇచ్చే దగ్గర కూడా కుల వ్యవస్థనే. అంటే ఇక మనకేమైనా స్థానిక సంస్థలలోనే జెడ్పీటీసీ, ఎంపీటీసీలలోనే బీఫామ్లు ఇవ్వాలి. ఇక ఎమ్మెల్యే టికెట్లలో ఇచ్చే పై స్థాయి అధికారం ఉన్న దాంట్లోనేమో వాళ్ళకి ఇచ్చుకుంటారు, ఎంపీలలో ఇచ్చుకునే దాంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటారు. ఇక బీసీలు బడుగు బలహీన వర్గాలు అని అంటే స్థానిక సంస్థలే. ఇక కింది స్థాయి వాళ్ళకే మున్సిపాలిటీ స్థానిక సంస్థలు బీసీలకు కేటాయించినట్టుంది కాంగ్రెస్ పార్టీ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ పార్టీలు కానీ. ఇక పెద్ద అన్ని వాళ్లకు రిజర్వ్ చేయబడ్డాయి అనమాట. ఓపెన్ కాంపిటీషన్లు అన్ని వాళ్లకు రిజర్వ్ చేయబడ్డాయి అనమాట. ఇది కదా అసలు ఈ వ్యవస్థలో నడిచేది. దీన్ని ఎన్నడు మార్చాలి? 78 సంవత్సరాల తర్వాత కూడా ఈ సిస్టమ్ మారకపోతే ఇంకా దయాదాక్షిణ్యాల మీద ఆధారపడి బతికే జాతిగా ఉంటే ఆ మొత్తం మాకివ్వండి మాకివ్వండి అని మెమోరాండాలు ఎన్ని సంవత్సరాల నుంచి మెమోరాండాలు ఇచ్చుకుంటూ వస్తున్నారు బీసీ సంఘాలు, ఎస్సీ సంఘాలు. నాకు తెలిసి కనపడ్డ మంత్రికి, కనపడ్డ ముఖ్యమంత్రి కల్లా అయ్యా మాకు ఇది లేదు, మాకు ఇది ఇవ్వండి, బర్రె గొర్రె, ఇళ్ల స్థలాలు, స్కాలర్షిప్లు, ఇగో మా ముదిరాజులం ఇంతమంది ఉన్నాం, మా గౌడులం ఇంతమంది ఉన్నాం, మా రజకులం ఇంతమంది ఉన్నాం, మా కుమ్మర్లు మా కమ్మర్లు ఇంతమంది ఉన్నాం అని ఆడ చెప్పుకున్నా గానీ ఆడ ఎవరు ఇచ్చే పరిస్థితి లేదు, శాసన మండలికి పంపించే పరిస్థితి లేదు. అంటే ఎంత ఘోరం నడుస్తుంది, ఎంత రాచరికం నడుస్తుంది. ఏది బ్రిటిష్ పరిపాలన ఇది? స్వతంత్రం వచ్చినాక కూడా ఈ రాష్ట్రంలో కొన్ని వర్గాల చేతుల్లో పెట్టుకొని మిగతా వాళ్ళను బానిసలుగా ఉంటే మన మిత్రులే, మన బహుజనులే కాంగ్రెస్ పార్టీకి రక్షకులుగా ఉన్నారు, బీజేపీకి రక్షకులుగా ఉన్నారు, బీఆర్ఎస్ కు రక్షకులుగా ఉన్నారు. వాళ్ళే మాట్లాడతారు, బాగలేదని అంటారు, ఇవన్నీ మోసకారుల పార్టీలు అంటారు. ఎన్నికలు రాగానే వాళ్ళని గెలిపేయడానికి అహోరాత్రులు తిరిగి కష్టపడుతున్నారు. మళ్ళీ అందరూ అక్కడే పనిచేస్తున్నారు. మొత్తం ఇదొక విచిత్రం కొనసాగుతుంది. అంటే బహుజనులలో ఒక క్లారిటీ, ఒక ఉద్యమ స్పిరిట్, ఒక తిరుగుబాటు తత్వము, ఒక క్లారిటీ, సమాజాన్ని అర్థం చేసుకున్న తత్వం కూడా ఈ బహుజన సమాజానికి లేదు. మహామహులు పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారు, మాలాంటి వాళ్ళం 46 సంవత్సరాల నుంచి చెప్పి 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 మీటింగులు పెట్టి పెట్టి కరపత్రాలు రాసి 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 మొత్తం ఏంటంటే విసిగిపోయాం. మోసం చేసేటోళ్ళ దగ్గరికి పోయి తిరిగి తిరిగి మళ్ళీ వచ్చి అప్పుడప్పుడు వచ్చి నాకు గోడునంతా వెళ్ళబోసుకుంటారు, బాధనంతా. అన్న నేను 50 ఏళ్ళు ఉన్నాను, 30 ఏళ్ళు ఉన్నాను, నాకు అందులో ఇది దిక్కు లేదు, అది దిక్కు లేదు, నాకు సర్పంచ్ కూడా రాలేదని మళ్ళీ వాళ్ళు గోడంతా బయట ఓడబోసుకుంటారు. ఇది నడుస్తున్న చరిత్ర. కాబట్టి మహేష్ కుమార్ గారు కూడా ఆయన చేయాలని ఉన్నా చేయలేని పరిస్థితి ఆడ సృష్టించబడ్డది. వాళ్ళు ఏం చేయలేరు. బడుగు బలహీన వర్గాలకు చేయాలని ఉంటది, కానీ చేసే వాతావరణం లేదు. చేస్తే వాళ్ళని ఎమ్మటే వేరే రకంగా చూస్తారు. కాబట్టి ఇవన్నీ సమస్యలన్నీ కూడా అక్కడ ఉన్నాయనేది మరి నేను అనుకుంటున్నాను.